కొప్పోలులో నూతనంగా ఏర్పాటు చేసిన ఆప్తా ఆయుర్వేదిక్ హాస్పిటల్ను ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి ప్రారంభించారు. వైద్య సేవల గురించి డాక్టర్ పావనిని అడిగి తెలుసుకున్నారు. దీర్ఘకాలిక వ్యాధులను నయం చేయటంలో ఆయుర్వేద మందులు ఎంతో ఉపయోగపడుతున్నాయని, ముఖ్యంగా చర్మ వ్యాధులు, చిన్నపిల్లలకు వచ్చే వ్యాధులను త్వరితగతిన ఈ మందులతో అరికట్టవచ్చునని తెలిపారు. కొప్పోలు గ్రామంలో ఏర్పాటు చేయడంతో చుట్టుపక్కల ప్రాంతాల నుండి వచ్చే వారికి వైద్య సేవలు అందించవచ్చునని మేయర్ గంగాడ సుజాత తెలిపారు. ముఖ్యంగా సోరియాసిస్ వ్యాధికి ఆయుర్వేద మందుల వల్ల త్వరగా ఉపశమనం పొందవచ్చునని, ప్రతి ఒక్కరూ ఆయుర్వేద వైద్యాన్ని ఆదరించాలని కోరారు. కార్యక్రమంలో మున్సిపల్ మాజీ chairman doctor Bapatla Hanumantharao, corporator Bengaluru Narasaiah, Y C P నాయకులు బొమ్మినేని మురళి, నగర అధ్యక్షులు కటారి శంకర్, డాకా హనుమారెడ్డి, వెన్నపూస వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
దీర్ఘకాల వ్యాధులకి, చర్మ వ్యాధులకి, పిల్లలకైనా స్త్రీలకు సంబంధించిన వ్యాధులకైనా అన్ని సమస్యలకి చూడబడుతుంది ఇక్కడ. మళ్ళీ వ్యాధి రాకుండా రూట్స్ నుంచి తీసేయటానికి పంచకర్మ విధానం అనేది మెయిన్గా ఉపయోగపడుతుంది అనమాట. చర్మ వ్యాధులు అనేటివి ఇప్పుడు స్టెరాయిడ్స్ అవి యూజ్ చేయడం వల్ల అప్పటికి సప్రెస్ అవుతాయి. కానీ ఈ ఇక్కడ ఉండే ఈ వైద్య విధానంలో రూట్స్ నుంచి కంప్లీట్గా నయం చేయగలుగుతాము. అది కంపల్సరీగా ఇక్కడ జరుగుతుంది అని
అలోపతిలో నయం కాని అనేక రోగాలకి మరి ఆయుర్వేదంలో కంపల్సరీగా దానికి రెమెడీ దొరుకుతుంది, దాని సొల్యూషన్ ఉందని చెప్పి మన తరతరాలుగా మన అందరికీ తెలిసిన విషయము. ఎందుకంటే మన భారతదేశంలో పూర్వకాలం నుంచి కూడా ప్రతి ఒక్కరికి తెలిసింది ఆయుర్వేదం. కానీ ఆయుర్వేదంలో అనేది అనేక మొండి జబ్బుల్ని కూడా నయం చేసే శక్తి ఒక ఆయుర్వేదానికే ఉందనేది మనకి తరతర చరకుడు ఆ రోజుల్లో చెప్పడం జరిగింది. కాబట్టి ఈ రోజున మళ్ళీ అది చాలామందికి, అంటే మన డాక్టర్ గారు చెప్పినట్లుగా చర్మ వ్యాధులకి చాలా ఉపయోగపడుతుంది. అంటే లైక్ సోరియాసిస్ లాంటి రోగాలకి ఆయుర్వేదంలోనే సరైన మెడిసిన్ ఉందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి అందులోనూ మరి డాక్టర్ గారు ఒంగోలులో కాకుండా ఇక్కడ కొప్పోలులో పెట్టడం, అది మెయిన్ రోడ్లో వాళ్ళ హాస్పిటల్ ఉండడం అనేది ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉంటుంది. అటు కొప్పోలు దగ్గర నుంచి మొదట అటు కొత్తపట్నం మండలం నుంచి ఇదంతా ఇక్కడ కూడా అందరికి రావడానికి, పల్లె వాళ్ళు అందరూ ఇక్కడ రావడానికి చాలా అవకాశం ఉంటుంది.
పల్లెల వరకు, అన్ని పల్లెల వాళ్ళు.
కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని యూటిలై యూటిలైజ్ చేసుకొని మరి మీకు ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిందిగాను, అలాగనే మరి డాక్టర్ గారు కూడా మంచి పేరు తెచ్చే విధంగా మీరు అందరూ కూడా పేదలు.